ఏబి వెంకటేశ్వరరావు గారికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. అదేదో ఉందా ప్రింటింగ్ అది ఉంటుంది కదా, అందులో బాధ్యతలు ఇచ్చారు. ఆయన మీద ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసుకుంటూ ఈరోజు ఉదయం చీఫ్ సెక్రటరీ గారు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ పోస్టింగ్ కూడా ఇచ్చారు. ఈరోజు ఆయన రిటైర్మెంట్ చివరి రోజు. ఒకవేళ పోస్టింగ్ లేకుండా కనుక రిటైర్మెంట్ ఇచ్చి ఉండింటే, రిటైర్మెంట్ అయి ఉండింటే సర్వీస్ బెనిఫిట్స్ ఏవి వచ్చేవి కాదు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చివరి రోజు పోస్టింగ్ ఇచ్చి ఆయన బెనిఫిట్స్ అన్నిటినీ కూడా ఆయనకు వచ్చే విధంగా, సరే అంటే సస్పెన్షన్ అయితే సో పోస్టింగ్ ఇచ్చి అయితే చేశారు. ఇక్కడ మనం రెండు విషయాలు గమనించుకోవాలి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే సిస్టంల మీద గౌరవం లేదు అని చెప్పి కనుక అనుకొని ఉండి ఉండింటే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సిస్టంలను ఖచ్చితంగా ఇప్పుడు చీఫ్ సెక్రటరీ ఉత్తర్వులు ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారిని కాంటాక్ట్ చేయకుండా ఇచ్చి ఉంటారని చెప్పి ఎవరు అనుకోవడానికి అంటే ఆ అవసరం కూడా లేదు. డెఫినెట్లీ సీఎం గారిని కాంటాక్ట్ చేసి పోస్టింగ్స్ ఇచ్చింటారు, అనుమానం అక్కర్లేదు. ఇప్పుడు బేసిక్గా క్యాట్ ఆయన మీద ఏమంటారు ఉన్న సస్పెన్షన్ ఎత్తేసి పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పి తీర్పిచ్చింది. క్యాట్ అనేది ఒక ట్రిబ్యునల్. వాళ్ళు తీర్పిస్తే ప్రభుత్వం హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు ఏం చేసింది? క్యాట్ తీర్పు మీద ఏమీ స్టే ఇవ్వలేదు, స్టే ఇవ్వలేదు. ఇద్దరి వాదనలు ఇంకోసారి వింటాము జూన్ ఇరవై ఆరవ తేదీ అని చెప్పి హైకోర్టు వాయిదా వేసింది. అంటే ఇప్పుడు స్టే ఇవ్వలేదు కాబట్టి క్యాట్ తీర్పు అనేది అమల్లో ఉన్నట్లే. ఏమని? పోస్టింగ్ ఇవ్వాలి. పోస్టింగ్ ఎప్పుడు ఇస్తారు? రిటైర్మెంట్ కాకముందే ఇవ్వాలి కాబట్టి. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మీద సుప్రీంకోర్టుకు వెళ్ళి ఉండొచ్చు, సర్కార్ ఖచ్చితంగా వెళ్ళొచ్చు. వెళ్తే అక్కడ ఏం జరగచ్చు? నైంటీ నైన్ పర్సెంట్ ఎందుకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాదనలు వింటోంది కదా, అక్కడ ఏం చెప్పలేదు కదా వాళ్ళు. క్యాట్ ఇచ్చిన తీర్పును లిఫ్ట్ చేయలేదు, మిమ్మల్ని అమలు చేయమని చెప్పలేదు. మామూలుగా హైకోర్టు ఏం చెప్పలే, ఏం చెప్పలేదు అంటే క్యాట్ తీర్పు అదే అది అది యాక్టివ్ ఉన్నట్లే కదా. సుప్రీంకోర్టు కూడా ఏం తొందర హైకోర్టులోకి పోయి తేల్చుకోండి అని చెప్పే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా క్యాట్ తీర్పు అమల్లోకి ఉన్నట్లే ఉంటుంది. సో ఈరోజు పోస్టింగ్ ఇవ్వకపోతే క్యాట్ కూడా ఒక ట్రిబ్యునలే కాబట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు మీద దాని కోర్టు కిందకి రావచ్చు. సో చీఫ్ సెక్రటరీ అప్పుడు లీగల్గా ఇష్యూస్ ఫేస్ చేయాల్సి రావచ్చు. ఇదే జరగవచ్చు. ఒకవేళ ఇది జరిగినా నన్ను అడిగితే అంత పెద్ద ఇబ్బందులు వస్తాయని చెప్పి కూడా నేనేం అనుకోవడం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ నెల పదవ తేదీ సంక్షేమ పథకాల లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు జమ చేయొచ్చు అని చెప్పి తీర్పిచ్చింది కదా, అమలు జమ చేయండి అని హైకోర్టు తీర్పిస్తేనే ఎలక్షన్ కమిషన్ తీసి పక్కన పెట్టేశారు. ఒకవేళ హైకోర్టు తీర్పు అమలు చేయకూడదు అంటే ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి స్టే తెచ్చుకోవాలి. ఏం తెచ్చుకోవాలి, అమలు చేయాలి. అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టే. వాళ్ళు రిస్క్ చేశారు. ఇక్కడ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఎందుకు రిస్క్ చేయాలనుకున్నారు? లేకపోతే ఏబి వెంకటేశ్వరరావు సర్వీస్ బెనిఫిట్స్ ఎందుకులే పోగొట్టుకోవాలనుకున్నారు, ఉండనీలే అనుకున్నారు, మొత్తానికి కరుణించారో దయదలిచారో తెలియదు. కానీ మొత్తం మీద అయితే ఆయనకు చివరి రోజు పోస్టింగ్ ఇచ్చారు. పోస్టింగ్ ఇచ్చారు అంటే వాస్తవానికి సిస్టమ్ను గౌరవించినట్లు గౌరవించినట్లు. అరే సుప్రీంకోర్టు ఏం చదువుతారో తెలియదు, వీళ్ళు పోయి ఉండొచ్చు, అప్పటికి రిటైర్ అయిపోయా, అప్పుడు ఏం పోస్టింగ్ చేయాల్సిన అవసరం లే. అయినా కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళలే, హైకోర్టు తీర్పు కోసం వేచి చూడలే, క్యాట్ తీర్పును అమలు చేసి ఇచ్చేశారు. సో మరి chief secretary contempt of court ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఏమైనా భయపడి సీఎం దగ్గర కూడా డిస్కస్ చేసి ఆయన దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ తీసుకుని పోస్టింగ్ ఇచ్చారా, లేకపోతే ఉండని మన వ్యవస్థలను కాదని ఎందుకు లేని వెళ్ళడం అని చెప్పి వాటిని గౌరవించకూడదు తీర్పు సారీ పోస్టింగ్ ఇచ్చారా అన్న విషయం మనకైతే తెలియదు. కానీ బట్ దీని చుట్టూ ఉన్న అవకాశాలు జరిగిన విషయం అయితే ఇది.